వైసీపీ నుంచి బయటకొస్తున్న ఒక్కొక్కరు వైసీపీ గురించి, జగన్ గురించి ఒక్కో విధంగా మాట్లాడటం వింటూనే ఉన్నాం. ఇక ఇప్పుడు గ్రంధి శ్రీనివాస్ వంతొచ్చింది. ఆయన రీసెంట్ గా పార్టీ నుంచి బయటకు వచ్చిన విషయం తెలిసిందే. ఇక పార్టీ నుంచి బయటకు వచ్చారో లేదో జగన్ గురించి, పార్టీ గురించి మాట్లాడటం స్టార్ట్ చేశారు. వైసీపీలో జగన్ తన గురించి అసలు పట్టించుకోనే లేదన్నారు. అందుకే నియోజకవర్గ ఇన్ఛార్జి పదవికి, వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు చెప్పుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో భీమవరంలో వైసీపీ నుంచి పోటీ చేసిన గ్రంధి శ్రీనివాస్ పవన్ గెలిచి పవన్ కళ్యాణ్పై గెలిచి తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తనకు మంత్రి పదవి దక్కుతుంది అనుకున్నారు. కానీ జగన్ ఏ విషయం గురించి మాట్లాడలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఉత్సాహంగా క్యాడర్ను రెడీ చేసి తాను ఆర్థిక వనరులు సమకూర్చుకుని సిద్ధమయ్యే సమయానికి తనపైన రాజకీయ కుట్రలు జరుగుతున్నాయంటూ జగన్ దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదన్నారు. దాంతో తప్పని స్థితిలో పోటీ చేసి ఓడిపోయానన్నారు. ఇక ఇక గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి తన మీద రాజకీయ కుట్ర చేశారంటూ చెప్పారు. ఇక ఈ మొత్తం ఎపిసోడ్లో అసలు తన్ను పార్టీ పట్టించుకోవడమే మానేయడంతో భీమవరంలోని ఇతర వైసీపీ నేతలతో కాంటాక్ట్లోకి వెళ్లి గ్రంథి ఆధిపత్యానికి గండి కొట్టే ప్రయత్నం చేయడంతో తాను వైసీపీకి గుడ్ బై చెప్పానన్నారు. జగన్ మీద గ్రంధి శ్రీనివాస్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. మాజీ సీఎం జగన్ తన గురించి తప్ప ఎవరి గురించి ఆలోచించరని డైరెక్ట్ గానే టార్గెట్ చేశారు గ్రంథి. వైసీపీ పాలన బ్రిటిష్ పాలన లాంటిదన్నారు. అయితే ఇప్పుడు గ్రంథి రాజకీయ భవిష్యత్తు ఏంటి అనే దిశగా చర్చలు జరుగుతున్నాయి. అయితే గతంలో ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవితో కలిసి పనిచేసిన ఆయనకు జనసేన నేతలతో మంచి పరిచయాలే ఉన్నాయి. అయితే జనసేనలోకి వెళ్తారంటూ ప్రచారం జరుగుతోంది. భీమవరం నుంచి పులవర్తి ఆంజనేయులు ఉన్నారు కాబట్టి జనసేనలోకి పవన్ కళ్యాణ్ తీసుకునే ఛాన్స్ కనిపించడం లేదు అనే టాక్ కూడా నడుస్తోంది. ఇక టీడీపీలో ఖాళీనే లేదు. అయినా వైసీపీ నుంచి వచ్చిన వాళ్లకు అటు టీడీపీ కానీ ఇటు జనసేన కానీ అంతగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. తమకు ఎవరు పనికొస్తారో వారికే ఛాన్సులు ఇస్తున్నాయి. కాబట్టి గ్రంథికి ఈ రెండు పార్టీల్లోకి వెళ్లేందుకు ఛాన్స్ కనిపించడం లేదు. ఇక మిగిలింది బీజేపీ. అంటే బీజేపీలో చేరితే కూటమిలో భాగం అవ్వచ్చు, అలా అటు నుంచి భీమవరం టికెట్ సాధించే ఛాన్స్ ఉంటుంది అనే దిశగా గ్రంథి ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే మరోవైపు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మతో గ్రంథికి మంచి బాండింగ్ ఉంది కాబట్టి ఆయన వైపు నుంచి కూడా బీజేపీలోకి వెళ్లే ఛాన్స్ ఉంది అనే టాక్ నడుస్తోంది. ఎందుకంటే గోదావరి జిల్లాల్లో బీజేపీకి గట్టి నాయకులు ఎవరూ ప్రస్తుతానికి లేరు కాబట్టి బీజేపీలోకి వెళితే తనకు పదవి దొరికే ఛాన్స్ ఉంది. కేంద్రం పెద్దలతో డైరెక్ట్గా కలిసే అవకాశమూ ఉంది. అలాగే తన వ్యాపారాల మీద నమోదైన కేసుల నుంచి తప్పించుకునే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళడానికి సరైన సమయం గ్రంథి భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ ఏదైనా జరిగి బీజేపీలోకి వెళ్లే ఛాన్స్ కూడా రాకపోతే కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండాలి అని కూడా అనుకుంటున్నట్టు తెలుస్తోంది. అయితే ముందుగా శ్రీనివాస్ వర్మతో భేటీ అయ్యి ఏ పార్టీలోకి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది మాట్లాడాక ఒక నిర్ణయం తీసుకుంటారు అనే విషయం ఆయన అనుచరులు చెప్తున్నారు. ప్రస్తుతానికి మూడు పార్టీల మధ్యలో ఉన్న గ్రంధి శ్రీనివాస వర్మ ఆలోచనలతో కలిసి అడుగులు వేస్తారు అని ఆయన సన్నిహితులు చెప్తున్నారు.